Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గం బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో తిరంగా యాత్ర ర్యాలీలో పాల్గొన్న అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, janasena ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ రావులపాలెం జాతీయ రహదారిపై బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అమలాపురం పార్లమెంట్ సభ్యులు కంటి హరీష్ మాధుర్, janasena పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ సైనికులను సత్కరించారు. ఈ ర్యాలీలో తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇవి మూడు ఉన్నాయి అనుకుంటా. డిటీవీ తర్వాత bharat today అయిపోయిన తర్వాత సెకండ్ వన్, 3 ఉన్నాయి.
దయచేసి అందరూ కూడా ఒక క్యూ పద్ధతిలో రావాల్సిందిగా కోరుతున్నాం. భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మాతరం, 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 మాతరం.
భారతదేశంలో పాక్ ప్రేరేపిత లష్కర్ తోయిబా ముఠా చేసినటువంటి ఉగ్రవాద దాడి భారతదేశ పౌరులను 26 మందిని పొట్టన పెట్టుకున్న తీరును గర్హిస్తూ భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ గారు ఆ దాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు న్యాయం చేయడం కోసం, భర్తలు కోల్పోయిన మహిళల నుదుటి తిలకం చెరిపేదలను తుదముట్టించడం కోసం ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, పటిష్టంగా ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలని మరి చావు దెబ్బ తీసి ధ్వంసం చేసి భారతదేశ సైనిక సత్తాను ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఇది గొప్ప విజయం. భారతదేశంలో ఉగ్రవాద దాడులు చేస్తే శాంతి కాముకమైన భారతదేశం చూస్తా ఊరుకోదు. భారతదేశాన్ని ఎవరైనా చిన్నం భిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తే చావు దెబ్బ తీస్తామని ప్రపంచానికి తెలిసే విధంగా పాకిస్తాన్
చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు మీరు చూస్తున్నారు, ఇక్కడే ఈ నియోజకవర్గమే కాదు, మన జిల్లాల్లోనైనా సరే, లేకపోతే మన రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు అన్ని చోట్ల కూడా ఈ రోజు ఏ విధంగా మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ని నిర్వహించారో, పాకిస్తాన్కి ఒక సరైన జవాబు అందించారో, అలాగే ఆ రోజున పహల్గామ్ అటాక్లోని చనిపోయిన వాళ్ళ కుటుంబాలు అందరికీ కూడా ఏ విధంగా న్యాయం కల్పించారో దీనికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానమంత్రి గారు తెలియజేసుకుంటూ, అలాగే ఆయనకి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకటే తెలియజేస్తున్నారు, మేమందరూ మీతో ఉన్నాం సార్. రేపన్నాడు మనము ఈ టెర్రరిజంని మీరు ఏ ఆలోచనతో అదే విధంగా మనం దాన్ని పోరాడాలి. రేపన్నాడు పూర్తిగా ఈ టెర్రరిజం అనేది నశించాలి. రేపన్నాడు ఎక్కడ కూడా వాళ్ళు ఆలోచించుకోవడం మళ్ళీ ఇంకోసారి మన భారతీయుల్ని ఇబ్బంది పెట్టాలని, లేకపోతే వాళ్ళు కూడా భయపడాలి లోపలికి వచ్చేలాగా, దానికి మేమందరం కూడా మీతో కలిసి ఉన్నామనే ఒక మెసేజ్ తెలియజేయడం జరుగుతుంది. Thank you.